మామిడి కాయ పులిహార అర కేజీ రైస్తో తయారు చేసుకునే విధానం. 2 మామిడికాయలు అవసరం ఉంటుంది. కూర చేసుకొని ఉంచుకోవాలి. మామిడికాయలు తొక్కలు తీసి కూర చేసుకోవాలి. ముందు వెడల్పుగా ఉన్న తాంబూలంలో కూరని వేసుకొని ఆరబెట్టాలి. కొంత అన్నం పక్కకు ఉంచి మొత్తం అందులో పరసాలి. అప్పుడు వేడన్నానికి పులిహార బాగా లోన పచ్చి లేకుండా ఉడికిపోద్ది. ఎందుకు కొంత పక్కకు ఉంచాలి? ఉప్పు పసుపు వేసుకొని అవసరమైతే కలుపుకోవచ్చు అన్నమాట, తక్కువైతే. అన్నాన్ని పరిసిన తర్వాత కరివేపాకుని శుభ్రంగా కడిగి అన్నం మీద వేసి అన్నాన్ని కలపాలి. కరివేపాకు ఇలా వేడన్నంలో వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది పచ్చి కరివేపాకు. అర స్పూన్ పసుపు, స్పూన్ సాల్ట్ వేయాలి వేడన్నంలో. ఇవన్నీ కలిసిపోయేలా కలపాలి. తిరగమాతం రెడీ చేసుకోవాలి. కళాయిలో నూనె పోసి వేడి చేయాలి. కాగిన నూనెలో సరిపడగా శనగపప్పు, పల్లీలు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు పోపు గింజలను వేసాక కలపాలి బాగా. వేగుతున్న పోపులో ఇంకా వేయాల్సినవి ఉన్నవి ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చి ముక్కలు, 4 పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసి కలుపుతూ ఉండాలి. బాగా కలపాలి. చక్కగా అన్నీ వేగాయి. ఇప్పుడు స్టవ్ ఆపుకోవాలి. స్టవ్ ఆపుకున్న తర్వాత ఇంగువ పొడి వేసుకోవాలి. ఆపిన తర్వాత వేసుకోవాలి ఇంగువ పొడి. పులిహోరలో ఇంగువ పొడి చాలా రుచిగా ఉంటుంది.
ముందుగా మామిడికాయ కూర, అన్నం, పసుపు, సాల్టు కలుపుకున్న అన్నంలో ఈ తాలింపుని వేయాలి. ఇప్పుడు అన్నంలో వేసిన తరువాత అన్నాన్ని బాగా కలుపుకుని రెడీగా ఉన్న అన్నంలో తిరగమాతను వేసి కలపాలి. ఇప్పుడు బాగా చేతితోటి కలిపి బాగా కలుపుకోవాలి, అంతా కలిసేలాగా. మామిడికాయ పులిహార తినటానికి రెడీగా ఉంది. ఇందులో పులుపు, ఉప్పు సాలకపోతే కొంచెం కలుపుకోవచ్చు, ఎక్కువైతే కొంచెం అన్నం కలుపుకోవచ్చు పక్కకు పెట్టుకున్నది. ఈ మామిడికాయ రోజుల్లో మామిడికాయ పులిహార చాలా బాగుంటుంది. ఈ మామిడికాయలు సీజన్ కాబట్టి సంవత్సరానికి అందరూ ఎక్కువగా యాప పచ్చడి, మామిడికాయ పులిహారే చేసుకుంటారు. మామిడికాయ పులిహార చాలా రుచిగా ఉంటుంది. అందరూ చేసుకునేది సంవత్సరాది పండగకి ఎక్కువగా మామిడికాయ పులిహార. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అందరూ.